నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ర్యాలీ. ఈరోజు అనగా శనివారం గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం నుంచి రెవెన్యూ, ఐసిడిఎస్, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఉద్యోగులు మళ్ళీ ర్యాలీలో పాల్గొన్నారు. ఓటర్ల శాతం పెంచేందుకు గాను ప్రతి ఒక్కరు కూడా ఓటర్పై అవగాహన కల్పించుకోవాలి కోవాలని గుంతకల్ ఆర్డీఓ ఈ మేరకు ర్యాలీని ఉద్దేశించి మాట్లాడారు.
బాబు ఇంకో మైక్ ఉందా?
ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivasulu, I C D S C D P O Dilleswari, deputy tahsildar తదితరులు పాల్గొన్నారు.
commissioner sir నాకు ఇచ్చిన మైక్ అది.
మిగిలినది మీరే చూడండి.
అది పక్క పెట్టమని సార్, అంతే. ఏంది లేదా టైట్ పట్టుకోండి. మళ్ళా జెండా పైకి ఎత్తాడు ఆయన.
సిఐ సార్, ఎస్ఐ సార్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం గురించి మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడవచ్చుగా కోరుచున్నాం.
స్వీప్ ప్రోగ్రామ్ కి సంబంధించి ఈ ప్రోగ్రామ్ లో ఇచ్చేసినటువంటి గౌరవనీయులైన ఆర్డీఓ గారికి, తర్వాత ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి మరియు సిఐ గారికి, అందరికీ, మిగతా మా సిబ్బంది మొత్తం అందరికీ కూడా నమస్కారము. ముఖ్యంగా ఈరోజు ఈ ర్యాలీ మనము ఏర్పాటు చేసుకున్న సందర్భం ఏమంటే, ఈ ప్రజాస్వామ్య అంటే మనకు ప్రజాస్వామ్యం ఇచ్చిన ఓటు హక్కు అనేది ఏదైతే ఉందో అందరూ కూడా విరివిగా పాల్గొని తమ ఓటు హక్కును ఎవరు కూడా వేస్ట్ చేయకుండా పాల్గొన పాల్గొనాల్సిందిగా నేను కోరుతూ, అందరు కూడా ఎక్కడ కూడా తాము వేయకుండా అంటే ఓటు హక్కుని దుర్వినియోగపరచకుండా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నాను.
ఈ స్వీప్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడికి వచ్చేసిన అన్ని శాఖల వారికి మరియు గుత్తి ప్రజానీకానికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. మనకి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో మన గుంతకల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ పర్సంటేజ్ పెంచేదానికి ప్రజల్లో అవగాహన కల్పించే విషయమై ఈరోజు ఈ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ప్రధానంగా మనకి గుంతకల్ అసెంబ్లీ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో ఎప్పుడు కూడా జిల్లా సగటు కన్నా రాష్ట్ర సగటు కన్నా చాలా తక్కువ ఓటరు శాతం మనకి నమోదవుతుంది. ఈ ఈ ఈ దఫా మనము దాన్ని అధిగమించి రాష్ట్ర స్థాయిలోనే మనము ముందుండే విధంగా ఓటర్లో చైతన్యం నింపేదానికి ఈ బైక్ ర్యాలీకి ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బైక్ ర్యాలీని ప్రారంభించవలసింది కోరుతున్నాను.
Thank you sir. అమ్మా దయచేసి అంతా నిదానంగా రండి, స్పీడ్గా ఏం రావద్దండి.
ముందు పోదాం, ముందు పోదాం, ముందు పోదాం.
గాంధీ.
రాను, ముందు వచ్చేసి, నువ్వు ముందు వచ్చేసి.